Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి బెల్లం కొమ్ములండి. 90s కిడ్స్కి అయితే బాగా తెలిసి ఉంటుంది. అప్పట్లో స్కూల్ టైంలో అయితే మనకి ఇవి బయట స్కూల్ బయట దొరికేవి. స్నాక్ సూపర్ టేస్టీగా ఉండేదండి. క్రిస్పీగా సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ రెసిపీ ఎంతమందికి తెలుసో కింద కామెంట్ చేయండి. అలాగే ఇవి తిన్న వాళ్ళు కూడా కింద కామెంట్ చేయండి. దీనికోసం అయితే ఒక కప్పు వరకు బియ్యపిండిని తీసుకోవాలి. ఇలా బియ్యపిండిని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే పావు స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ లేదా బేకింగ్ సోడాని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. మీరు నెయ్యి ప్లేస్లో బటర్ని కానీ ఆయిల్ని కానీ వేసుకోవచ్చండి. ఆయిల్ వేస్తే మాత్రం కొంచెం హీట్ చేసి వేయండి ఆయిల్ని. ఇప్పుడు ఈ పిండిని బాగా కలిపేసుకోవాలి. నెయ్యి మొత్తం పిండికి పట్టేలాగా 2 నిమిషాల వరకు బాగా కలిపేసుకోవాలండి. మనం ఎంత బాగా అంత పర్ఫెక్ట్గా వస్తుందండి ఈ స్వీట్ అనేది. బాగా కలిపేసుకోండి. ఇలా కలిపెట్టుకొని పక్కకు పెట్టేసుకోండి. పిండి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం పాలను వేడి చేసుకోవాలండి. ఒక హాఫ్ కప్ వరకు పాలను వేడి చేసుకోండి. పాలు అనేది బాగా హీట్గానే ఉండాలి. ఇప్పుడు పాలను కొంచెంగా వేస్తూ బాగా కలిపేసుకోండి. పాలు మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేయండి. అప్పుడే మనకి 1 కప్పు పిండికి హాఫ్ కప్పు పాలు సరిపోతుంది. మీరు పాలు మొత్తం ఒకేసారి వేస్తే పాలు అనేది సరిపోదు. కలిపేటప్పుడు కొంచెం కొంచెంగా వేస్తూ చపాతి పిండిలాగా కలిపేసుకోవాలి. మీరు పాల ప్లేస్లో వాటర్ని కూడా వేసుకోవచ్చండి. వాటర్ కూడా బాయిల్ చేసే వేసుకోండి. అప్పుడే మనకి స్వీట్ అనేది లోపల గుల్లగా వస్తాయి. ఇలా ఒక 2 నిమిషాల వరకు బాగా కలిపేసుకోండి. పిండి అనేది ఇలా సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది, మరీ హార్డ్గా ఉండకూడదు. కొంచెం సాఫ్ట్గానే కలిపేసుకోండి. ఇలా కలిపేసి ఒక 10 నిమిషాల వరకు పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత ఇలా చిన్న ఉండల్లాగా తీసేసుకోండి. ఇలా రౌండ్ బాల్స్ లాగా చుట్టేసుకొని ఇలా చేత్తో కొంచెం ప్రెస్ చేసుకోండి. సిలిండర్ షేప్లో చేసేసుకోండి. మరీ లావుగా కాకుండా ఈ సైజులో చేసుకోండి. అప్పుడే మనకి పాకం అనేది లోపలి వరకు వెళ్తుంది. ఇలా మిగతావి కూడా అన్నిటినీ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా అయితే అన్నీ పక్కకు చేసి పెట్టేసుకున్నాను. ఇలా ఈ సైజులో చేసుకోండి. మరీ లావుగా చేసేసుకోకండి, లోపల కుక్ అవ్వదు సరిగా. ఇలా కొంచెం సన్నగానే చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా మనం ముందుగా చేసి పెట్టుకున్న వాటిని వేసేసుకోండి.
చేసుకున్న వాటిలో హాఫ్ వరకు వేసేయండి, ఫ్రై అవుతాయి. ఇలా అన్నిటిని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న వెంటనే కదపకుండా ఒక 2 మినిట్స్ వరకు అలానే ఉంచండి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి, అప్పుడే లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. లేదంటే పైన తొందరగా కలర్ వచ్చేస్తుంది కానీ లోపల వేగవు, కొంచెం పిండిగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోండి. మనకి ఇది వేగేటప్పుడే కొంచెం టైం పడుతుంది కానీ మిగతా ప్రాసెస్ అంతా సింపుల్ అండి. మీరు బియ్య పిండితో చేసినా కూడా మనకి ఈ కొమ్ములు అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి, క్రంచీగా ఉంటాయి. మనకి మైదాతో చేస్తే ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. ఇలా మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని పక్కకు తీసేసుకోండి. చూడండి, మంచి కలర్లోకి వచ్చాయి కదా. మీరు బియ్య పిండి ప్లేస్లో గోధుమ పిండి, మైదా పిండిని కూడా వాడుకోవచ్చండి. ఒకటి తుంచి చూపెడతాను చూడండి, లోపల పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. ఇప్పుడు మిగతావి కూడా ఇలాగే వేసి ఫ్రై చేసుకోండి. మంటను మాత్రం అస్సలు హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి, అప్పుడే పర్ఫెక్ట్గా వేగుతాయి. ఒక్కసారి ఇలా అయితే ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక్కసారి చేసి పెట్టారంటే 1 మంత్ వరకు పాడవకుండా ఉంటాయండి. పిల్లలకైతే బాగా నచ్చుతాయి. ఒకసారి ట్రై చేయండి ఈ రెసిపీని. ఇలా మంచి కలర్లోకి వచ్చేంతవరకు ఫ్రై చేసేసుకోండి. కొంచెం టైం పడుతుందండి ఫ్రై చేయడానికి, అయినా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మంచి కలర్లోకి వచ్చేంతవరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదండి. మనం నెయ్యిని వేసాం కదా, ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదు. ఇలా చేసుకున్న వాటిని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి 1/3 కప్పు వరకు బెల్లాన్ని తీసేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనకి బెల్లం కరిగేంత వరకు ఇలా కలిపేసుకోండి. బెల్లం మొత్తం కరిగిపోవాలండి. మీరు తురుముకొని తీసుకుంటే తొందరగా కరిగిపోతుంది. ఇలా బెల్లం అనేది కరగడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీని వేస్తున్నాను. కొంచెం క్రష్ చేసి వేసేసుకోండి. మీ దగ్గర పౌడర్ ఉంటే ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కుక్ చేసుకోండి. తొందరగానే మనకి పాకం అనేది వచ్చేస్తుందండి. మరీ ముదురు పాకం రానవసరం లేదు, జస్ట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. పాకం రావడం స్టార్ట్ అవుతుంది చూడండి. మనకి పాకం అనేది కొద్దిగా థిక్ ఫామ్లోకి వస్తే సరిపోతుంది. చూడండి, ఇలా వస్తే మనకి జిగురుగా వస్తే సరిపోయింది. ఇప్పుడు మనం ఇందులోనే ముందుగా ఫ్రై చేసుకున్న కొమ్ములను వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. పాకం అనేది కొమ్ములకు మొత్తానికి పట్టేస్తుంది.
ఇలా ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే దింపేయకుండా ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోండి. అప్పుడే మనం బియ్యం పిండితో చేసాం కదండి, పాకం అనేది లోపల వాళ్ళకి పీల్చుకుంటుంది. ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత పక్కకు తీసేసుకోండి. చూడండి, మనం దించేసిన వెంటనే మనకి గట్టిగా అయిపోతాయి. ఒక ప్లేట్ తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా పరుచుకోండి, లేదంటే మనకి తీయడానికి వీలుగా ఉండదు. తర్వాత ప్లేట్లో అన్నిటిని వేసేసుకోవాలి. ఇది కంప్లీట్గా కూల్ అవ్వనివ్వండి. ఇది కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మనకి తీసేసుకోవడం ఈజీగా ఉంటుంది. మనం ప్లేట్కి ఆయిల్ని రాసి వేసుకోండి. అప్పుడే తీసేటప్పుడు మనకి ఇవి విరగకుండా వస్తాయి కొమ్ములు అనేది. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసాయి. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయండి. మా ఇంట్లో అందరికీ నచ్చాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి కింద నాకు కామెంట్ చేయండి. మీలో ఎంతమంది ఈ రెసిపీ తెలుసు?